ప్రపంచంలోని అద్భుతాలన్నీ ఒకసారి చూడాలని చాలా మందికి ఉండే డ్రీమ్. కానీ అలా వెళ్ళి చూసే అవకాశం అందరికీ ఉండదు. ఇప్పుడు ఇంటీరియర్ డిజైనర్లు ఒక అద్భుతమైన ఐడియాతో మనం టూర్కి వచ్చామా, ఇంట్లోనే ఉన్నామా అనుకునేలా ఈ వింతలను మీ ఇంట్లోనే చూపించడానికి గాజు టేబుళ్లను తయారు చేశారు. నట్టింట్లో ఓ నయా ట్రెండ్ని క్రియేట్ చేశారు. ఒకసారి వీటిని చూస్తే ఇది ఏం లెవెల్ డిజైన్ రా బాబు అనాల్సిందే. ఇంట్లోనే ఓ మినీ వరల్డ్ టూర్ ఫీలింగ్. వచ్చిన వాళ్ళు షాక్, చూసిన వాళ్ళు ఫిదా. Style, history, creativity all in one. గాజుతో తయారైన ఈ టీపాయిలు ఇంటికి ఓ కొత్త లుక్ తీసుకొస్తాయనే దాంట్లో డౌటే లేదు. అందుకే డిజైనర్లు గాజు టేబుల్ని ఎంచుకుని ఎపాక్సీ రెజిన్తో 3D look ఇచ్చి నిజంగా ఆ కట్టడాలను తీసుకొచ్చినట్టే కనిపించేలా డిజైన్ చేశారు. దీనికి exploring the world at home అనే కాన్సెప్ట్ ఇచ్చారు. ఇంటి లుక్ మోడ్రన్గా ఉండాలి, అదిరిపోయే ఇంటీరియర్ కావాలి, స్టైల్ కిరాక్గా ఉండాలి అనుకునే మనమంతా ఇప్పుడు ఈ టేబుల్ల కోసం లైన్లో ఉండాల్సిందే. Great Wall of China table చూసారా? టేబుల్ కాదు, చైనా టూర్కి డైరెక్ట్ టికెట్. పచ్చని కొండలు, లోయలు, అబ్బా కాఫీ తాగుతూ చూస్తుంటే అసలు మనం ఇంట్లోనే ఉన్నామా లేక చైనా టూర్లో ఉన్నామా అనే డౌట్ వస్తుంది. ప్రేమకు నిదర్శనమైన తాజ్‌మహల్ టేబుల్ ఇది. ఒక్కసారి చూస్తే మాటలకే రానంత అందంగా ఉంది. వెలిగిపోయే గాజు బల్ల లోపలే కాకుండా పైన కూడా 3D మోడల్గా తాజ్మహల్ని ఏర్పాటు చేయడం నిజంగా కళాఖండంలా అనిపిస్తుంది. Machu Picchu టేబుల్ చూడగానే ఏం మ్యాజిక్ రా ఇది అనిపించేలా డిజైన్ చేశారు. ఇంట్లో పెట్టుకుంటే ఓ రేంజ్ ఫీలింగ్ వస్తుంది. ఇవే కాదు, ఈజిప్టు పిరమిడ్లు, రోమ్లోని కొలోసియం కోట, బ్రెజిల్లోని యేసుక్రీస్తు విగ్రహం, జార్డన్లోని పెట్రా వంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కట్టడాలను టీపాయిల రూపంలో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇంట్లోనే ప్రపంచ టూర్ ఫీలింగ్ వచ్చేలా చేశారు. ఏ టేబుల్ చూసినా అలా చూస్తూ ఉండిపోవాల్సిందే అనిపించేలా డిజైన్ చేయడం వల్ల ప్రకృతి ప్రేమికులు, ఇంటీరియర్ లవర్స్, కొత్తగా ఇంట్లో డెకరేషన్ చేయాలనుకునే వాళ్ళు అందరూ ఇంట్లోకి వచ్చారంటే టేబుల్ చూసి షాక్ అవ్వాల్సిందే. స్టైల్ కూడా హిస్టరీ కూడా, ఇదే రియల్ కాంబో. వావ్ అంటూ ఫిదా అవుతున్నారు. ఇంట్లో ఇంటర్నేషనల్ లుక్ రావాలంటే అటు ఇంటీరియర్ ఇంటూ స్టైల్ ఓ లెవెల్లో ఉండాలి. అలా చూస్తూ ఉండిపోయే టేబుల్స్ లివింగ్ రూమ్లో పెడితే ఇంటీరియర్ ఓ రేంజ్కి ఎలివేట్ అవుతుంది. వీటిలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్లో చెప్పండి.